కుటుంబాలన్నీ కూడా అస్తవ్యస్తం కావడానికి, అల్లకల్లోలం కావడానికి ప్రధాన కారణం ఆశ. ఇంకేదో ఆశ, ఇంకేదో ఆశ. భగవంతుడిచ్చింది తిందాము, అందరం సంతోషంగా కలిసి ఉందాము అని వచ్చిన పని చేసుకొని ఉన్నటువంటి వ్యాపార వృత్తి వ్యవహారాన్ని నడుపుకుంటూ అంతలోనే అందరము ఏది ఉంటే అదే తిందాము అని అనుకోకుండా ఎక్కడెక్కడి ఆలోచనలతోనో దూర ప్రదేశాలతోనో పిల్లల్ని ఇంకా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో, సరే దాన్ని అజ్ఞానమనాలో లేదా దురాశ అనాలో సంపూర్ణంగా పిచ్చి అనాలో అర్థం కావడం లేదు. ఇప్పుడు ఏ పిల్లలకైనా తల్లిదండ్రుల మీద ఏమాత్రము ప్రేమాభిమానాలు ఉండకపోవడానికి కారణం ఏంటంటే ఆ పిల్లలకు లోకమంటే ఏమిటో తెలియకముందే నర్సరీలో పడేస్తున్నారు. సంవత్సరం పిల్లగాడిని తీసుకెళ్ళి, సంవత్సరం అమ్మాయిని తీసుకెళ్ళి నర్సరీలో పడేసి, ఆ అమ్మాయి ఆ అబ్బాయి ఐదారేండ్లు రాగానే హాస్టల్లో పడేస్తే వాళ్లకు ఆయాలు, ఆంటీలు, సార్లు ఇంకేందో తప్ప అమ్మ అంటే ఏందో, నాన్న అంటే ఏందో, అన్నలంటే ఏందో, తమ్ముళ్ళంటే ఏందో, అక్కలంటే ఏందో, చెల్లెళ్ళంటే ఏందో తెలియకుండా పెంచుతున్నారు. ఆ కారణంగానే పిల్లలకు తల్లిదండ్రుల మీద, తోబుట్టువుల మీద ఏ విధమైనటువంటి ప్రేమాభిమానాలు లేకుండా స్వార్థంగా తయారవుతున్నారు. ఇంకా ఇక వివాహ వివాహ వ్యవహారానికి వస్తే మన పూర్వీకులు అన్ని రకాలుగా ఆలోచించే బాల్య వివాహాలు చేశారు. వాళ్ళేం తిక్కలోళ్ళే చేయలేదు. ఇప్పుడున్న వాళ్ళు వాళ్ళకన్నా తెలివి కల వాళ్ళు ఏమీ కాదు. ప్రపంచం అంటే ఏమిటో పెద్దగా తెలియకముందే వివాహం చేయడం వల్ల ఏమవుతుందంటే, ఈ అమ్మాయి నా భార్య, ఈ అబ్బాయి నా భర్త అనే భావన వాళ్లకు చిన్నప్పటి నుంచే ఉండడం వల్ల వాళ్ళలో విపరీతమైనటువంటి ప్రేమాభిమానాలు పెరిగి ఒకరిని ఒకరు విడిచి ఉండలేకుండా భర్త ఎంత సంపాదించినా అంతలోనే భార్య బ్రతికే విధంగా ప్రణాళిక రూపుదిద్దుతుంది. భార్య ఏ విధమైనటువంటి వంటలు చేసినా అది చాలా రుచిగా ఉన్నట్టే భర్త భావిస్తాడు. అలా భార్యాభర్తల బంధం కూడా పెరగాలంటే బాల్యంలోనే వివాహం చేయాలి. పిల్లలకు కుటుంబం మీద, తల్లిదండ్రుల మీద, తోబుట్టువుల మీద బంధం పెరగాలంటే వాళ్ళు విడిపోకుండా ఉన్న దాంట్లోనే బ్రతకాలి. అప్పుడు మాత్రమే అన్నీ సక్రమంగా ఉంటాయి. తెలివి కలవాళ్ళు అనుకునే వాళ్ళు ఆలోచించండి. విదేశాల గురించి మరీ ఘోరంగా ఆలోచిస్తున్నారు. అది ఏమాత్రం.